Siddipet జిల్లా కేంద్రంలోని సంతాన నాగదేవత ఆలయంతో పాటు పలు ఆలయాల్లో పవిత్ర శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని నాగుల పంచమి సందర్భంగా భక్తజనం పోటెత్తారు. గాడిచెర్లపల్లి గ్రౌండ్లో కొలువుదీరిన నాగమ్మ దేవాలయానికి ఉదయం నుంచి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. కోరిన కోరికలు తీర్చి భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న నాగమ్మ ఆలయానికి వచ్చిన భక్తులు తమ ముడుపులను, మొక్కులను చెల్లించుకున్నారు. ఉదయం నుండే భక్తుల తాకిడి పెరగడంతో ఆలయ కమిటీ సభ్యులు, పూజారులు దేవాలయానికి వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లను చేశారు. సంతానం లేని దంపతులు శుక్రవారం రోజున అమ్మవారికి ముడుపు కడితే వారికి సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసమని నాగదేవత ఆలయ అర్చకులు తెలిపారు. నాగదేవత ఆలయానికి సిద్దిపేట భక్తులే కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొంటారని ఆయన తెలిపారు.
సిద్దిపేట పట్టణంలో కోటిపడిగల సంతాన నాగదేవత వెలిసింది. బ్రహ్మాండమైన విధానంతో వెలిసింది. ఆమె భక్తులను మనసులో ఉన్న కోరికలు నెరవేర్చడానికే ఇక్కడ అమ్మవారు ఎటువంటి కష్టాలు వచ్చినా కానీ అమ్మవారు నెరవేరుస్తుంది. చాలా వైభవంగా జరుగుతుంది. ప్రతి నాగుల పంచమి రోజు నాడు వేలాది భక్తులు దర్శనం చేసుకుంటారు. వాళ్లకు అన్ని విధాల సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం. మునుముందు పెద్ద పుణ్యక్షేత్రంగా చేసుకుంటా బిడ్డ అని నా కలలో చెప్పాది. ఆమెను చూసుకుంటుంది. మునుముందుగా ఎంత వైభవం జరుగుతుందో ఆ ప్రజలే చూస్తారని చెప్పేది. అదే విధానంగా జరుగుతుంది. ప్రతి నాగుల పంచమి రోజు నాడు వేల మంది భక్తులు వచ్చేస్తున్నారు కాబట్టి అన్ని విధాల శుభాలు జరుగుతున్నాయి. కాబట్టి భక్తులు ప్రతి నిత్యము అమ్మవారి సేవలో ఉంటున్న కాబట్టి అమ్మవారు కళారూపంగా అన్నీ చెప్తుంది.
సిద్దిపేటలోని కోటిపడగల సంతాన నాగదేవత ఆలయంలో ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నాము నాగమ్మ జాతరను. ఈ జాతరకు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఇప్పటికే సుమారుగా 20,000 మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ అమ్మవారిని చూసేందుకు, దర్శించుకునేందుకు సిద్దిపేట పట్టణంతో పాటు అనేక జిల్లాల నుంచి హైదరాబాదు, వరంగల్, కరీంనగర్, కొంతమంది కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరం ఈ రోజున అమ్మవారిని దర్శించుకోవడం కోసం వస్తూ ఉండడం ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము బారికేడ్లను ఏర్పాటు చేసి వారికి దర్శనం సులువుగా జరిగేటట్టుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. వారంతా కూడా వచ్చి పుట్టలో పాలు పోసుకొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అలాగే ఇక్కడ తాగునీటి సమస్య ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్నీ కూడా భక్తుల కోసం ఏర్పాటు చేశాము. మనము పంచమి, చవితి 2 రోజుల్లో జరుపుకుంటూ వస్తున్నాము. కాబట్టి ఈ 2 రోజుల్లో కూడా ఈ ఆలయానికి విశిష్ట సంఖ్యలో భక్తులు రావడం, వారి యొక్క మొక్కులు చెల్లించుకోవడం, అమ్మవారిని సేవించడం జరుగుతూ వచ్చింది.